ఈరోజు మనం రామదాస్ కీర్తన పాడుకుందాం. శంకరాభరణ రాగం ఆరున్నర శృతిలో దీన్ని ప్లే చేసుకుందాం. దీని యొక్క స్వరస్థానాలు ఆరున్నర శృతిలో చూద్దామా? సా, రీటు, ఘాటు, మావన్, పా, ధాటు, నీటు అండ్ సా. ఏ పాటలోకి వెళ్దాం. శ్రీరామనామం మరువాం మరువా, సిద్ధము యమునికి వెరువాం వెరువాం. శ్రీరామనామం మరువాం మరువా, సిద్ధము యమునికి వెరువాం వెరువా. గోవిందుని వేళ గొలుతాం గొలుతాం, దేవుని గుణములు దలుతాం దలుతా, దేవుని గుణములు దలుతాం దలుతా. శ్రీరామనామం మరువాం మరువా, సిద్ధము యమునికి వెరువాం వెరువాం. శ్రీరామనామం మరువాం మరువాం, సిద్ధము యమునికి వెరువాం వెరువాం. విష్ణు కదలా చెవుల మందా మంద, వేరు కదలా చెవుల మందా మంద. విష్ణు కదలా చెవుల విందా విందా, వేరు కదలా చెవుల మందా మందా. రామదాసులు మనకు సారాం సారాం, కామదాసులు మనకు దూరం దూరం, కామదాసులు మనకు దూరం దూరం. శ్రీరామనామం మరువా మరువా, సిద్ధము యమునికి వెరువాం వెరువాం. అవనీజపతి సేవ మానా మానా, మరి యొక్క జోలంటే మౌనా మౌనం. అవనీజపతి సేవ మానా మానం, మరి యొక్క జోలంటే మౌనా మౌనం. భద్రగిరి కందాం కందాం, భద్రముతో మానముందా ముందా, భద్రముతో మానముందా ముందా, శ్రీరామనామం మరువాం మరువాం, సిద్ధము యమునికి వెరువాం వెరువాం. ఇలా ఉంటుంది పాట. ఈ పాటకి నేను స్వరంలో ఒక పల్లవి చరణాలు అన్నీ ఒకేలా ఉంటాయి. ఈ పాటకి నేను దీనికి రాశాను, మీరు చూసి నోట్ చేసుకుని ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్.